ఎన్నికల టైంలో అయితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని గొడ్డళ్ళు పెట్టి నరికారు. ఒక్కటి ఒక్క కేసు రెండు కేసులు కాదు. అట్లా ఒక్క ఒక్క అరాచకంగా అన్ని అరాచకాలు చేసిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సుప్రీంకోర్టు దాకా వెళ్ళినా కానీ సుప్రీంకోర్టులో రిలీఫ్ దొరక్కపోగా ఇమ్మీడియట్గా అరెస్ట్ అయిపోవని చెప్పారు. చెప్పిన అంటే నేను ఈ బ్యాక్గ్రౌండ్ అంతా ఎందుకు చెబుతున్నాను అంటే, ఇంత కరడుగట్టిన నేరస్తుణ్ణి జగన్మోహన్ రెడ్డి ఒక స్వాతంత్ర సమర యోధుల్లాగా ఒక ఒక అసలు మొత్తం సర్వం అన్ని ఆస్తులు సామాన్య ప్రజల కోసం దారబోసిన ఒక వ్యక్తిలాగా చిత్రీకరిస్తూ సానుభూతి కోసం ప్రయత్నం చేస్తున్నాడు అంటే ఎంత నీచమైన మనస్తత్వం గల వ్యక్తులో వీళ్ళందరూ మనం ఒక అంచనాకు రావచ్చు.